అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పాపారావు గారికి, పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఘనంగా మనం ఎన్టీఆర్ గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాము. నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్రుల ఆరాధ్య దైవం. తెలుగువారి ఆత్మగౌరవం కాపాడటానికి పార్టీని స్థాపించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చారు. పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మన దేశంలోనే. ప్రజల వద్దకే పాలన అనే నిదర్శనంగా పార్టీని ముందుకు తీసుకెళ్లారు. అభివృద్ధి అనే ఎజెండాతో పార్టీని ముందుకు తీసుకెళ్లారు. అదే సిద్ధాంతాల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు, మన నారా లోకేష్ అన్న పార్టీని ఎంతో బాగా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పద్దెనిమిది నెలల్లో మనం అభివృద్ధి అంటే ఏంటో చూసాము. గత ఐదేళ్లు గ్రూప్ తగాదాలు, కుల తగాదాలతో దర్శిలో అభివృద్ధికి దూరమయ్యాము. ఈసారి మనమందరం కూడా వారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయాలి. కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి. ఈ లోకల్ బాడీలో మన సత్తా ఏంటో చాటి చూపించాలి. చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత సంక్షేమం, ఎంత అభివృద్ధి చేస్తున్నప్పుడు మనం కూడా కృతజ్ఞతను చూపించాలి, మన సత్తా చూపించాలి. పార్టీ యొక్క ప్రాముఖ్యత కూడా పైన తెలియాలి. మా ఇద్దరికి మంచి పేరు తీసుకురావాలి. గొట్టిపాటి లక్ష్మికి, మారపుశెట్టి పాపారావు అంకుల్కి ఇద్దరికి మంచి పేరు తీసుకురావాలి. మిమ్మల్ని నమ్ముకొని దర్శి నియోజకవర్గంలో ఉంటున్నాను. మీ అందరూ నాకు ఎప్పుడూ మీ అండదండలు ఉంటాయని, మీరే నన్ను ముందుకు నడిపి నడిపిస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.